Hey guys, welcome back to my channel. ఈరోజు మనము యూట్యూబ్లో ఏ కంటెంట్ చేస్తే మనకి, అంటే ఏ ఛానల్స్ చేస్తే దానిపైన కంటెంట్ మనము డైలీ వేయగలము, అలాగే ఈ ఛానల్ చేస్తే మనము డైలీ ఇన్ ఉన్న చోటనే, అంటే మనము బయటకు వెళ్ళి చేయకుండా ఇంట్లో ఉన్న చోటనే ఉన్న చోటనే మనము వీడియోస్ వేయాలంటే ఏ ఛానల్ స్టార్ట్ చేయాలి, ఏ ఛానల్ స్టార్ట్ చేసి దానిపైన కంటెంట్ అనేది మనకి డైలీ దొరుకుతుంది, ఇంట్లో ఉన్న చోటనే మనము కంటెంట్ని ఉడికి వేయాలంటే ఏ ఛానల్ స్టార్ట్ చేయాలి. అలాగే మీరు ఎవరైనా ఇప్పుడు న్యూగా స్టార్ట్ చేస్తున్నా, అలాగే ఇప్పుడు చేయాలి అనుకున్నా, ఏ కంటెంట్ చేయాలని కన్ఫ్యూజన్ ఉన్నా, సో ఈ వీడియో చూడండి, ఎంతో కొంత మీకు క్లారిటీ వస్తుంది. ఓకేనా? ఏ కంటెంట్ చేయాలి అనేసి. ఓకేనా? సో నార్మల్గా ఇప్పుడు యూట్యూబ్లో మనము చేసే ఛానల్స్ వచ్చేసి కుకింగ్, వ్లాగ్స్, అలాగే టెక్ ఛానల్స్. ఈ త్రీ ఛానల్స్ని ఎక్కువ చేస్తూ ఉంటారు. ఇంకా నార్మల్గా వేరే ఏఐ కంటెంట్ కానీ, నార్మల్గా జనరల్ వీడియోస్ కానీ, ఇలాంటివన్నీ మనము నార్మల్గా న్యూస్ ఇలాంటివన్నీ, సో చాలా వాళ్ళకి చాలా ఇది ఉండాలి, చాలా టాలెంట్ ఉంటే మాత్రం సో దానిపైన వీడియోస్ చేస్తారు. అంతేగాని సో నార్మల్గా చేసే కంటెంట్స్ వచ్చేసి బ్లాగ్ ఛానల్, కుకింగ్ ఛానల్, అలాగే టెక్ ఛానల్. ఓకేనా? ఇప్పుడు నేను మీకు ఈ త్రీ ఛానల్స్ ಬಗ್ಗೆ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వేరే కంటెంట్ ಬಗ್ಗೆ నాకు తెలీదు, అంటే నేను చేయలేదు కదా సో ఆ ఛానల్స్, సో అందుకని నాకు అంతగా నాకు తెలీదు. నాకు తెలిసిందంటే బ్లాగ్, కుకింగ్, అలాగే టెక్ ఛానల్. సో ఈ మూడు నేను చేస్తున్నా కాబట్టి దీని ಬಗ್ಗೆ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను వ్లాగ్స్ కూడా స్టార్ట్ చేశాను. ఫస్ట్లో వ్లాగ్స్ కూడా చేసేదాన్ని. ఇప్పుడు ఎక్కువగా ఎవరు వ్లాగ్స్ చూడట్లేదు కాబట్టి నేను వ్లాగ్స్ అనేది స్టాప్ చేసి టెక్ వీడియోస్ని వేస్తున్నా. అలాగే కుకింగ్ ఛానల్ అనేది అదే ఆల్రెడీ ఉంది. ఇప్పుడు ఈ త్రీ ಬಗ್ಗೆ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంటే ఈ త్రీ ఛానల్స్లో మీరు ఏది చేస్తే బెటర్. స్టార్టింగ్లో మీరు యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలంటే సో ఫస్ట్ మనము సక్సెస్ అవ్వాలి, తర్వాత మీరు ఏ ఛానల్స్ పెట్టినా మళ్ళీ పీపుల్స్ అనేది మన ఆడియన్స్ మన ఛానల్స్కి వస్తారు. ఓకేనా? ఇప్పుడు ఈ త్రీ ఛానల్స్ ಬಗ್ಗೆ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎలా ఉంటుంది అంటే ఎక్స్పీరియన్స్, నా ఎక్స్పీరియన్స్ ఎలా ఉండింది షేర్ చేస్తాను. ఓకేనా? ఫస్ట్ నేను బ్లాగ్ ఛానల్ స్టార్ట్ చేశాను కదా, వ్లాగ్స్ స్టార్ట్ చేశాను. వ్లాగ్స్లో అంటే మనము ఎక్కడైనా బయటకు వెళ్ళి సో ఏదైనా కొత్త కొత్త ప్లేసెస్ని చూపించి కానీ, లేదంటే ఏదైనా కొత్త కొత్త కంటెంట్ని మీ ఓన్ కంటెంట్ని చేసి, సో ఏది అంటే యూట్యూబ్లో మనము ఈ వీడియోని చూసుండము. అంటే ఇప్పుడు మనము ఎగ్జాంపుల్ ఇప్పుడు ఏదైనా కుకింగ్ వీడియోస్ ఇట్లాంటివంతా చేస్తూ ఉంటారు కదా, మనమే అది దాన్ని రిపీట్ రిపీట్ వేస్తుంటే ఆ వ్లాగ్స్ మనకి ఏం యూస్ఫుల్ ఉండదు.
అంటే ఇప్పుడు ఏదైనా కొత్త కంటెంట్ ఎవరు ఆ కంటెంట్ ಬಗ್ಗೆ చేసి ఉండకూడదు, అలాంటి కంటెంట్ చేయాలి బ్లాగ్స్లో. లేదంటే ఎక్కడైనా కానీ స్టోరీస్ ప్లేసెస్ కానీ కొత్త కొత్త ప్లేసెస్ చూపించాలి. సో ఇలా చేస్తే కనుక మాత్రం మనము బ్లాగ్ ఛానల్లో ఇంప్రూవ్మెంట్ అవుతాం. లేదంటే ఊరికి మీరు బ్లాగ్స్ ఎవరు వేరే వాళ్ళు చేసినవన్నీ మీరు చేసేది కానీ, సో ఆల్రెడీ ఆ కంటెంట్స్ అన్నీ ఉంటాయి. సో అలాంటి కంటెంట్స్ అన్నీ మీరు చేస్తుంటే కనుక సో ఊరికే వేస్ట్ మీరు బ్లాగ్ ఛానల్ అనేది స్టార్ట్ చేసి స్టార్ట్ చేసి ఓకేనా. బ్లాగ్ ఛానల్స్ నేను చెప్పాను కదా, బ్లాగ్ ఛానల్స్ చేయాలి అంటే కొత్త కంటెంట్ ఎవరు యూట్యూబ్లో ఆ కంటెంట్ ಬಗ್ಗೆ చేసి ఉండకూడదు. అలాగే ఏదైనా కొత్త ప్లేసెస్ కానీ కొత్త కొత్త డైలీ ఒక వీడియో చే డైలీ ఒక వీడియో వేయాలనే ఇదేమి ఉండదు బ్లాగ్ ఛానల్లో, ఓకేనా. వా వీక్లీ వన్ వేసినా పర్లేదు బ్లాగ్ ఛానల్, కానీ కొత్త కంటెంట్ ఉండాలి. అలాగే కొత్త కొత్త ప్లేసెస్ కానీ జనాలు పీపుల్స్ చూసుండకూడదు, ఓకేనా. సో అలాంటి కంటెంట్స్ వేయాలి బ్లాగ్ ఛానల్లో మనం సక్సెస్ అవ్వాలి అంటే. ఇంకా సెకండ్ వన్ వచ్చేసి టెక్ ఛానల్, అలాగే కుకింగ్ ఛానల్లో. టెక్ ఛానల్ ಬಗ್ಗೆ చెప్తాను ఇప్పుడు. టెక్ ఛానల్ అంటే మనము వేరే వేరే ఎక్కడో వెళ్ళి వేయ చేయాల్సిన అవసరం ఉండదు, ఉన్న చోటనే చేసుకోవచ్చు, ఆరాంగా చేసుకోవచ్చు. ఈ టెక్ ఛానల్స్ కూడా మంచి పీపుల్స్ అనేది వస్తారు, ఓకేనా. టెక్ ఛానల్స్ చేస్తున్న వాళ్ళకి చాలా మంచి పీపుల్స్ వస్తారు. అంటే మనం చెప్పే విధానం కరెక్ట్ ఉండాలి. అలాగే మనం ఏం ఎక్స్పీరియన్స్ చేస్తామో యూట్యూబ్లో దాని ಬಗ್ಗೆ క్లారిటీగా చెప్పి క్లియర్గా ఉండాలి. ఏదేదో మనము సోది చెప్పకుండా మనకి తెలిసింది చే షేర్ చేయాలి. మనకి మనం ఏం ఎక్స్పీరియన్స్ చేస్తామో అది కరెక్టా, రియలా, ఫేకా అంటే జెన్యూన్గా ఉండాలి టెక్ ఛానల్లో. సో అలాంటప్పుడు మాత్రమే మనము టెక్ ఛానల్లో సక్సెస్ అవుతాము. ఈ కంటెంట్కి మనము ఎక్కడో వెళ్ళి ఏది వేరే వేరే చోటు వెళ్ళి మనము చేయాల్సిన అవసరం లేదు, ఉన్న చోటనే చేసుకోవచ్చు, ఆరాంగా చేసుకోవచ్చు. ఏమంటే మనము జెన్యూన్ ఎక్స్పీరియన్స్ని పీపుల్స్ దగ్గర షేర్ చేయాలి, ఓకేనా. ఒక్క టైం లేకుండా ఒక టైము మీ ఛానల్కి కనెక్ట్ అయిపోతే మళ్ళీ ఆ పీపుల్స్ అనేది మీ చెయ్యి అనేది వదలరు, ఓకేనా. టెక్ ఛానల్స్ బెటర్. మనము ఇంట్లోనే ఉన్న చోటనే ఏదైనా వీడియోస్ చేయాలి, అలాగే డైలీ కంటెంట్ ఉడికి చేయాలి అంటే టెక్ ఛానల్ అనేది బెటర్ బ్లాగ్స్ కంటే. ఇంకా కుకింగ్ ఛానల్, నార్మల్గా కుకింగ్ ఛానల్ అంటే కుకింగ్లో మనము బాగా ఎక్స్పర్ట్ ఉంటే కుకింగ్ ఛానల్ కూడా బెటర్, బ్లాగ్ ఛానల్ కన్నా cooking channel better. So cooking channel అలాగే టెక్ ఛానల్ బెటర్. ఎందుకంటే కుకింగ్లో బాగా మనము ఎక్స్పర్ట్ ఉండాలి. ఇది కూడా కుకింగ్ ఛానల్ కూడా మనము ఉన్న చోటనే వేస్తాం కాబట్టి మనము డైలీ ఇంకా కుకింగ్ కూడా మనం డైలీ చేస్తూ ఉంటాము. డైలీ కొత్త కొత్త రెసిపీస్ చేయాల్సి ఉంటుంది. ఇందులో కూడా మనము ఏదైనా కొత్త కొత్తగా జనాలకు చూపించాలి. ఇంట్లో మనము ఏదో ఒక ఫోర్ ఐటమ్స్ చేస్తాం, దాన్ని కంటిన్యూగా చేస్తాము. సో దీనికి కొంచెం కష్టం ఉంటుంది, అంటే కొత్త కొత్తగా చేయాలి కదా, డైలీ కొత్త వీడియో చేయాలి కదా, కొంచెం కష్టం ఉంటుంది. కానీ ఉన్న చోటనే చేసుకోవాలి అంటే అలాగే కుకింగ్‌లో మీరు బెస్ట్ అంటే ఎక్స్‌పర్ట్ ఉన్నారు. ఇంకా కుకింగ్ కూడా మనము డైలీ ఇంట్లో చేస్తూ ఉంటాం కాబట్టి అక్కడ టైం వేస్ట్ కూడా ఉండదు. ఏమో చాలా టైం ఉన్నప్పుడు మీరు కొత్త కొత్త రెసిపీస్‌ని ట్రై చేసి వేయండి. ఓకేనా? మిగతా మనము ఇంట్లో చేసే రెసిపీస్‌నే మనము ఆహ్, వీడియో షూట్ చేసి అప్‌లోడ్ చేయొచ్చు. చాలా టైం ఉంది అన్నప్పుడు మాత్రం మీరు కొత్త కొత్త రెసిపీస్‌ని ట్రై చేసి అప్‌లోడ్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇందులో టైం వేస్ట్ కూడా ఉండదు. అలాగే మనం ఇంట్లో కుకింగ్ కూడా వీడియోస్ కుకింగ్ చేస్తుంటాం కాబట్టి సో, మనకి బోర్ కూడా అనిపించదు. ఇంకా ఏదో మనము చేస్తున్నాం అన్న ఫీలింగ్ అనేది ఉంటది. అందుకే చెప్తున్నా టెక్ ఛానల్ అలాగే కుకింగ్ ఛానల్ బెటర్ మనకి. ఎక్కడ మనము బయటకు వెళ్ళి మనము కంటెంట్ కూడా ఉడకాల్సిన అవసరం ఉండదు. కుకింగ్ వీడియోస్ కంటెంట్ ఏం ఉడకాల్సిన అవసరం ఉండదు కదా! టెక్ ఛానల్ కూడా మనకి ఏం కంటెంట్ ఉడకాల్సిన ఉడకాల్సిన అవసరం ఉండదు. మన ఎక్స్‌పీరియన్స్‌ని షేర్ చేయాలి టెక్ ఛానల్‌లో. అలాగే కుకింగ్ వీడియోస్‌లో మనము ఉన్న చోటనే మనము ఇంట్లోనే మనము ఎలాగో కుకింగ్ వి చేస్తూ ఉంటాం కాబట్టి ఇంట్లో కుకింగ్ వీడియోస్ అనేది బెస్ట్. ఓకేనా? మీరు స్టార్టింగ్ స్టార్టింగే వ్లాగ్ ఛానల్‌ని స్టార్ట్ చేసడానికి వెళ్ళకండి. నేను ఆహ్, ఈ త్రీ ఛానల్స్‌లో ఎవరైనా మీరు స్టార్ట్ చేయాలనుకుంటే ఈ రెండు బెస్ట్ మనకి. వ్లాగ్ ఛానల్ అనేది సో, చెప్పాను కదా! సో, అలా చేయగలిగితే మాత్రం చేయండి. సో, కంటెంట్ కూడా మంచిగా ఉండాలి వ్లాగ్ ఛానల్‌లో. సో, వ్లాగ్ ఛానల్‌లో వాళ్ళు పీపుల్స్ వచ్చి చూడాలంటే కంటెంట్ కూడా మంచిగా ఉండాలి, కొత్తగా ఉండాలి. అలాగే దానికి వ్లాగ్ ఛానల్‌కి చాలా టైం కూడా పెట్టాలి. ఓకేనా? అందుకే చెప్తున్నా వ్లాగ్ ఛానల్ స్టార్టింగ్‌లో మీరు చేయకండి. మీకు అంత ఎక్స్‌పీరియన్స్ అయిన అయిన తర్వాత యూట్యూబ్‌లో మీకంటూ కొంచెం ఫాలోవర్స్ తెచ్చుకున్న తర్వాత మీరు వ్లాగ్స్ అనేది స్టార్ట్ చేసుకోండి. ఇంకా ఇది గైస్ ఈరోజు వీడియో. సో, మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం గైస్. Bye bye.